హాయ్ నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మణికంఠ వాళ్ళ పెద్ద చెల్లిది birthday వీడియో ఇది. చాలా రోజులు అయిందండి, అసలైతే ఫిబ్రవరి 25కి అయింది birthday. డౌన్లోడింగ్ అది అప్లోడ్ ఎడిటింగ్ చేసి అప్లోడింగ్ చేయడమే లేట్ అయిపోయింది. చిన్నమ్మకు మిడ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, పెద్దమ్మ చదువుకుంటుంది, పెద్ద పాప. ఇక మణికంఠం చేయమంటే ఆయన ఎక్సర్సైజ్ మీద పడ్డాడు, లేట్ అయింది. ఇప్పటికైతే వీడియో ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. ఈరోజైతే ఎగ్ పులావ్ చేసుకుంటున్నాం మేము. ఎగ్ పులావ్కు ప్రిపేర్ చేస్తున్నా అండి. మాదిరి birthday అయితే మామూలుగా సింపుల్గానే చేసేసాము, ఎందుకంటే మా సార్కి ఆపరేషన్ అయింది కదా, ఇక ఉన్నంతలోనే కొద్దిగా చేసుకున్నాం అలా. ఎగ్ పులావ్కి అయితే రెడీ చేస్తున్నా. మణికంఠ అయితే ఎక్సర్సైజులు చేసుకున్నాడు, ప్లస్ ఇంకా వాళ్ళ చెల్లె birthday కి చిన్న కేక్ తెప్పించిండు వాళ్ళ డాడీ, వేరే ఒకరితో తెప్పించాం. మీరందరూ ఏమేం చేస్తున్నారు? మణికంఠని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫుల్ వీడియోస్ ఫుల్గా చూడండి ప్లీజ్ అండి, ఎందుకంటే మణికంఠ ఫుల్ వీడియోస్ ఎక్కువ పోతేనే మీరు మణికంఠకి చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? మణికంఠ బయోటోరియం ఆఫీస్ కూడా పెట్టుకున్నాడండి. మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే మన బయోటోరియం ఆఫీస్లో తీసుకోవచ్చు. సూర్యాపేట చుట్టుపక్కల ఎవరైనా ఉన్నా కూడా ఎవరికైనా ఇది మెడిసిన్కి సపోర్ట్ చేసేదండి, మెడిసిన్కి సపోర్ట్ చేస్తుంది బయోమ్యాగ్నెటిక్ థెరపీ అని. అది మన కాడ ఉన్నాయి, మీరు మన ఆఫీస్కి రావచ్చు. సూర్యాపేటలో సంధ్యా హాస్పిటల్ సందు ఉంది కదనండి, అక్కడ శ్రీకాంత్ జ్యువెలరీ షాప్ అని ఉంటుంది, దాని పక్కనే మనది సంధ్యా విజయలక్ష్మి హాస్పిటల్ సందు, శ్రీకాంత్ జ్యువెలరీ షాప్ పక్కన మన బయోమ్యాగ్నెటిక్ థెరపీ ఆఫీసు. ఎవరైనా వచ్చి విజిట్ చేసే చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. హోమ్ విజిట్ కూడా ఉంటుంది. మీరు ఎవరికైనా కావాలి అని అంటే మేము హోమ్ విజిట్ కూడా చేస్తాము. ఇంకా ఏమేం చేస్తున్నారు మనకంటే ఎక్సర్సైజ్ వీడియోస్, ఫుల్ వీడియోస్ అన్నీ సపోర్ట్ చేయండి. ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్క వీడియో చూసి సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you అండి. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లనే మణికంఠ ఇంకా ఇంకా మంచిగా అవుతున్నాడు, ఇంకా కావాలి. మీ అందరి బ్లెస్సింగ్స్ ఇలానే ఉండాలండి ఎప్పటికీ.
మన ఛానల్లో ఉన్న వాళ్ళు ఆశీర్వదిస్తే మాత్రం అది తప్పకుండా నెరవేరుతుంది. ఇక నిన్న బయోటోరియం ఆఫీస్ ఓపెన్ చేసినందుకు సార్ వాళ్ళు వచ్చినందుకు మనకంటైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు, చాలా హ్యాపీగా ఉన్నాడండి. షార్ట్స్ ఫుల్ వీడియోస్ ఫుల్గా చూడండి, ఎందుకంటే మణికంఠ వీడియోస్ రీచ్ అవుతేనే కదా మణికంఠలాగా ఉన్న పిల్లలకి ఇంకా ఏదైనా సమస్య ఉంది అని అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. నేను మణికంఠలాగా ఉన్న పిల్లలకి ప్లస్ మనకి హెల్త్ బాగాలేని వాళ్ళకి ఏదైనా యూజ్ అవుతుందని మన ఛానల్లో ప్రతి ఒక్కటి హెల్త్కి సంబంధించినవి ఉంటవి, అది వేరే వాళ్ళకి యూజ్ అవుతాయి అనే ఒక హోప్ తోటే నేను ఆ వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. ఎప్పుడైనా సరే మన ఛానల్లో ప్రతి ఒక్కటి ఎవరికైనా యూజ్ అవుతుంది అని అంటేనే అది అప్లోడ్ చేస్తాను. ఓకేనండి. మన వీడియోస్ చూసి చాలామంది ఇంకా చేసుకుంటున్నామంటున్నారు. ఎవరైనా ఫిజియోథెరపీ చేయించుకోండి. ఫిజియోథెరపీ చేయించుకుంటూ ఈ మెడిసిన్ వాడుకుంటూ మన బయోమ్యాగ్నెటిక్ థెరపీ పరుపు వాడండి. అలా మన ఛానల్లో అన్ని యాక్టివ్నెస్కి సంబంధించినవి ఉంటాయండి. మన మణికంఠ ఎక్సర్సైజ్ ఎలా చేస్తున్నాడు ఏంటి ప్రతి ఒక్కరు వీడియో చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మణికంఠ ఎలా చేస్తుండు, ఎలా మాట్లాడుతున్నాడు ప్రతి ఒక్కరు కామెంట్లో మణికంఠతో మాట్లాడండి. ఏం చేస్తున్నారు? మా ఎగ్గు రైస్ అయితే అయిపోతుంది. ఎగ్గు పులావ్ చేయమని అడిగాడు మణికంఠ, అందుకనే చేశానండి. ఇంకా అందరు ఏమేం చేస్తున్నారు? మన Shri Lakshmi collection and vlogs మన ఛానలే అండి, అది కూడా సపోర్ట్ చేయండి. అందులో మంచి మంచి శారీస్ ఉన్నాయి కలెక్షను. శారీసు ఏ శారీ కావాలన్నా నాకు వాట్సాప్ నెంబర్ అనేది 9502200658కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఏ శారీ నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి పెట్టండి, నేను మీకు కొరియర్ చేస్తాను. ఇంకా బల్క్గా తీసుకుంటా అన్నా కూడా నాకు పడ్డ రేట్కే, హోల్సేల్ రీజనబుల్ రేట్కే ఇచ్చేస్తాను. ఎందుకంటే నేను ఎక్కువ మణికంఠ మీద ఫోకస్ పెట్టాను కాబట్టి శారీస్ అనేది ఇంకా తేవట్లేను. ఉన్నవారికి ఎవరెవరైతే తీసుకుంటారో వాళ్ళు మెసేజ్ చేయండి, ఇచ్చేస్తాను. ఓకేనండి. ఇంకా కేక్ అయితే తెప్పించాము, డాల్ఫిన్ షాప్లో తీసుకొచ్చాము. ఐస్ ఎలా ఉంది అని అడిగితే మా సార్ని మంచిగా ఉంది, తక్కువైంది అని అంటున్నారు. ఏ కేక్ అయితే కట్ చేపిద్దామని మాదిరిని కూర్చోబెట్టుకుని, ఎప్పుడు మాదిరి birthday కి ఏదన్నా ఒకటి అవుతుంది అంటూనే ఉంటుంది, అన్నట్టే ఏదన్నా ఒకటి అవుతూనే ఉంటుంది.
చిట్టి అయితే మా చిన్న పాప అయితే మంచిగా చేసుకుంటుంది. చిన్న పాప మణికంఠ బాగా చేసుకుంటారు గ్రాండ్గా. పాప మాదిరి కాడికి వచ్చేసరికల్లానే ఏదన్నా ఒకటి. ఇంకా మా మణికంఠ చూడండి కూర్చున్నాడు, హాయ్ చెప్తుండు. డ్రెస్ ఎలా ఉంది మణికంఠ? డ్రెస్ ఎలా ఉందండి? కొత్త షర్ట్. వాళ్ళ నాని హాయ్ చెప్తుంది.
Name
ఇంకా ఏం చేస్తున్నారు అందరూ? కేక్ కట్ చేపించాము. 1 గ్రామ్ బ్రాస్లెట్ వేసుకుండు, మంచిగా బంగారం బ్రాస్లెట్ లాగానే ఫీల్ అవుతుండు మణికంఠ. మనకి ఇష్టము. 1 గ్రామ్ వేసుకొని చూపిస్తున్నాడు చూడండి. ఇంకా ఏమేం చేస్తున్నారు? బెల్టులు అడుగుతున్నారు కదనండి మణికంఠవి. అవి బెల్టులు బయోమ్యాగ్నెటిక్ థెరపీ పరుపుకు వస్తాయండి. అవి మేము అందరం తీసుకున్నాము ఫ్యామిలీ మొత్తము. అందుకనే మాకు వాటర్ బాటిల్కి వేసేయి ఉంటే రెండు కాళ్ళకు వేసి మణికంఠ నడిపించడం, ఎక్సర్సైజ్ చేపించడం అనేది చేస్తున్నాను. మణికంఠ ఎక్సర్సైజ్ చేయడం వల్ల అవి ఫ్రీ అయిపోయాయి. అవి వేసుకొని చేయడం వల్ల ఫ్రీ అయిపోయాయి. ఫ్రీ ఒత్తగా ఉంటాయా అని అడుగుతున్నారు. లేదండి, పరుపుకే వస్తుంది కిట్టు. సూర్యాపేటకు చుట్టుపక్కల ఎవరైనా ఉంటే ఒకసారి విజిట్ చేయండి, కొత్త బస్ స్టాండ్ దగ్గర. సంధ్య విజయకృష్ణ, ఇప్పుడు విజయలక్ష్మి హాస్పిటల్ని విజయకృష్ణ హాస్పిటల్ చేశారు. విశ్వాస్ హాస్పిటల్ కూడా ఉంటుంది అక్కడ. అక్కడనే అండి మనది బయోమ్యాగ్నెటిక్ థెరపీ. కావాలంటే నెంబర్ కూడా ఉంటుంది, అక్కడికి వచ్చి కాల్ చేసినా మేము వచ్చేస్తాము. నేను కూడా అక్కడే ఉంటాను. ఇక ఇదే సరిపోతుంది మణికంఠకు. మార్నింగ్ లేచి ఎక్సర్సైజ్ చేసి వంట చేసుకొని, మళ్ళీ మధ్యాహ్నం వచ్చి ఎక్సర్సైజ్ చేసుకొని, మరి మణికంఠని ఇట్లా ఎక్సర్సైజ్ చేయకోకుండా ఉంటారా అని అడగొచ్చు మీరు కామెంట్ బాక్స్లో. లేదండి, మణికంఠకి ఎక్సర్సైజ్ చేయించుకుంటూనే అన్నీ చేస్తూనే ఉంటాము. ఏది ఆగేది ఏం లేదు. ఆగితే ఎట్లా మళ్ళీ మణికంఠ నడవాలి కదా. మధ్యాహ్నం ఉదయం ఎక్సర్సైజు, నైటు ఇంకా కూర్చొని టీవీ చూసుకుంటాడు. ఓకేనండి. ఇంకా మాధురి అయితే కేక్ కట్ చేస్తుంది, బొట్టు పెడుతున్నాను. మాధురి డ్రెస్ ఎలా ఉంది చెప్పండి. అందరూ ప్రతి ఒక్కరు ప్రతి వీడియోకి support చేస్తున్నారు.
Happy birthday to you.
ఫుల్ వీడియోస్ ఫుల్గా చూడండి, మణికంఠ వీడియోస్ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
చాలా లేట్ అయింది వీడియో అప్లోడ్ చేయడం కోసం. ఇంకా మన ఓపెనింగ్ వీడియో కూడా ఈ 2-3 డేస్లో వస్తుంది, చూడండి అందరూ. 3-4 డేస్ పట్టుద్ది, ఎందుకంటే ఎడిటింగ్ చేయాలి, కొంచెం టైం బిజీ అయిపోయింది. మణికంఠకి ఎక్సర్సైజు, మళ్ళీ నేను ఆఫీస్కి పోయి రావడము, ఇంకా వాళ్ళ డాడీ ఇంకా కవర్ కాలేదు కదా. ఇంకొక 10 రోజులు అయితే ఇంకా వాళ్ళ డాడీ ఉగాది వరకు మంచిగా అవుతాడు, పట్టుకుంటాడు. ఇక మణికంఠని కొంచెం నాకు బరువు తగ్గుద్ది. కేక్ అయితే కట్ చేసి తినిపిస్తున్నాం చూడండి. ఉన్నంతలోనే చిన్నగా చేసుకోవాలి, పెద్ద ఆడంబరాలకైతే ఏం పోవద్దు. ఉన్నంతలోనే చేసుకుంటే చాలా హ్యాపీగా చేసుకోవచ్చు. ఓకే అండి, ఉన్నంతలోనే చేసుకోవాలి మంచిగా హ్యాపీగా. చూడండి మంచిగా ఆరుగురం కూర్చొని అయితే చేసుకున్నాం. ఒకలం పడట్లేమంటే ఒకలం పడట్లేమని మణికంఠ. మా హాల్లో కరెంటు రావట్లేదండి, అందుకే వీడియో అనేది కొంచెం చీకటి చీకటి ఉంది. లైట్ పెట్టాం కానీ లైట్ అంత క్లారిటీ లేనట్టుంది. ఎట్లా గట్లా మొత్తానికైతే మాదిరికి కేక్ కట్ చేయించినాం. నా చేయి పట్టుకుని మణికంఠ అలా చెల్లెకి తినిపించుకుంటూ. ఇంకా ఏమేం చేస్తున్నారు మీరందరూ? అందరికీ మణికంఠకి కంగ్రాచులేషన్స్ చెప్పిన వాళ్ళందరికీ పేరు పేరున thank you అండి. మీ అందరి బ్లెస్సింగ్స్ ఇలానే ఉండాలి. కేక్ అయితే మస్తు ఇష్టం మణికంఠకు, మంచిగా తింటాడు. అది స్ట్రాబెర్రీ క్రీమ్ తీసేసి తినిపిస్తున్నామండి, ఎందుకంటే క్రీమ్ అంత హెల్దీ కాదు కదా. క్రీమ్ తీసేసి అయితే తినిపిస్తున్నాము. ఇంకా మీరందరూ ఏమేం చేస్తున్నారు చెప్పండి. ఒక్క వీడియో అనేది మణికంఠ వీడియో అనేది ఇంకా షేర్ చేయండి, ఎందుకంటే మణికంఠని ఫస్ట్ నుంచి ఎలా ఆదరిస్తున్నారో ఇప్పటికి కూడా తన ఛానల్లో అలానే ఆదరిస్తున్నారు. ఒక్కరోజు కూడా వీడియోలు చూడకోకుండా ఉండలేవారు మీరు మణికంఠవి.
ఏది ఇంట్లో ఏమని?
ఇక birthday అయితే ఇలా సంతోషంగా అయితే జరుపుకున్నామండి. మణికంఠ గిఫ్ట్ ఇచ్చాడు. ఏం గిఫ్ట్ ఇచ్చాడు అనేది చూడండి మీరే. అది ఏం కేక్ అంటే నా వెనీలా
Butterscotch.
Butter scotch cake. మాకు చాలా ఇష్టం బటర్ స్కాచ్ అంటే, ఐస్ క్రీమ్ అయినా ఇదైనా చాలా ఇష్టము.
మంచి
ఇక మణికంఠ అయితే మంచిగా తింటాడండి. మీకు పెడుతుంది మా చిట్టి.
ఆర్గానిక్
మీ గిఫ్ట్ అయితే ఇంక ఇవ్వాలి మాదిరికి.
చూసావుగా
వాళ్ళ డాడీని ముద్దాడుతుంది మా ప్రసన్న.
బాబాయ్ మా చెల్లి బాబాయ్
ఉన్నంతలోనే ఇంకా ఏదో అట్లా చేసాము చూడండి. అంత గ్రాండ్గా అంటే ఎప్పుడు చేయాలి, అప్పుడైతే ఇంకా చాక్లెట్లే పంచిపెట్టేవాళ్ళం. ఇప్పుడు ఈ కేకులు అయినాయి కానీ అప్పుడైతే చాక్లెట్లు గుడికి పోయి రావడం, చాక్లెట్ పంచిపెట్టడం అంతే స్కూల్లో. ఇంకా ఇప్పుడు కేకులని అయ్యని అని మనకంటే పెద్దగా అయినాక వాడి సంతోషం ఎందుకు కాదు అని వాళ్ళ సంతోషం. అలా కేక్ అయితే కట్ చేపించాము.
ఏ కాదు, నేను కూడా కొనుక్కొచ్చిన బ్యాగ్ చేసుకో, సరేనా?
తేటగున్నావు మళ్ళీ ఎందుకు ఆ పనికి మాల అవన్నీ కూడా
ఫ్రంట్ కెమెరా పెట్టినా కదా, ఎడం చేయిలాగా అనిపిస్తుంది.
చూసుకో క్లీన్ మళ్ళీ ఎందుకు?
వాళ్ళ నాయనమ్మ డబ్బులు ఇచ్చింది మాదిరికి 200.
ఆల్రెడీ డబ్బులు పనికి మాల ఎందుకు?
మణికంఠ అయితేనేమో పర్సు ఇచ్చాడు.
డబ్బులు ఆల్రెడీ ఆన్లైన్ డబ్బులు పెట్టుకుని డబ్బులు పెట్టుకోవాలి.
birthday కి వాళ్ళ డాడీ మంచిగా ఉంటే మళ్ళీ అనాథాశ్రమంకి వెళ్ళి ఏదైనా ఒకటి చేద్దాం అనుకున్నామండి.
నువ్వేది కాలేజీలో మా బాబాయ్ తీసుకొచ్చిండు.
కానీ అది డబ్బులు ఇక పని చేయలేదు కదా ఇన్ని రోజుల నుంచి, కొంచెం ఇబ్బంది ఉండే, అందుకనే ఇంకా అనాథాశ్రమానికి వెళ్ళలేకపోయాము. మా మ్యారేజ్ డేకి అయితే వెళ్ళాలి
ముగ్గురు ముగ్గురు
తప్పకుండా, వెళ్ళి ఏదైనా ఒకటి చేసి రావాలి వాళ్ళకి భోజనమా ఏంటిది అనేది.
ముగ్గురు బామ్మలు ముగ్గురు.
పెద్దది
అట్లా నాకు చాలా ఇష్టం అండి. అట్లా పిల్లలకు కూడా చాలా ఇష్టము. ఇట్లా ఏం లేని పేదవాళ్ళకి ఉన్నంతలోనే మనకు రూపాయి ఉన్నా పావులా ఎంతైనా సరేనండి, రూపాయిలో కొంచెం పెట్టాలి, కొంచెం మనం తినాలి, అది మనకు మంచి జరుగుతుంది. వాళ్ళ చెల్లి అయితే చాక్లెట్ ఇచ్చింది చూడండి, వాళ్ళ అన్నయ్య పర్సు.
అందుకనే బయట
గిఫ్టులు 2 గిఫ్టులు వచ్చినాయి మాదిరికి.
ఇక్కడ నుంచి
అక్షంతలు.
అందరికి మ్యాగ్నెటిక్ బెల్ట్ వేసుకోమంట.
ఏమి సంతోషం ఆమెకు పర్సు తీసుకొని, హ్యాండ్ బ్యాగు.
రెండు పెద్ద దానికి చేస్తే అయిపోతుంది.
ఎడమ చేయిలాగా అనిపిస్తుందండి, కుడి చెయ్యేను.
నైట్ దీనికి
నైట్
అది ఫ్రంట్ కెమెరా పెట్టాం కదా, అలా కనిపిస్తుంది.
అయితే వస్తారు.
మళ్ళీ
ముద్దాడుతుండు వాళ్ళ డాడీ.
నానా నానా నానా.
మాదిరి మణికంఠ ఫుల్ హ్యాపీగా, ఫుల్ హ్యాపీ అయ్యిరండి. మీరందరూ కూడా మంచిగా ఆశీర్వదించండి మాధురిని, మణికంఠని, చిట్టిని, టోటల్ ఫ్యామిలీని ఆశీర్వదించాలి. నా యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తము. ఇప్పుడు ఇది నా యూట్యూబ్ ఫ్యామిలీ అంతా మీ ఇండ్లల్లో నేనైతే కలిసిపోయాను.
అన్నయ్య, నీకు ఫోన్ వచ్చింది అన్నయ్య.
ఎవర్రా? ఎవర్రా?
ఓకే అండి, తినాలి. ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయింది అని అంటుంది ప్రసన్న.
లే, ఆడు మంచోడు, ఆడడు.
ఇక తినేస్తున్నాము. ఎగ్ పులావ్ చేశాను.
అల్లే గుంజుకో, అది తీసుకో.
చాలా ఎగ్ పులావ్ అయితే పెట్టేస్తున్నానండి. మేము అలా పక్కకు పెట్టి అయితే దండం పెట్టుకొని తింటాము, మాకు అది పద్ధతి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి తీసి దండం పెట్టుకున్నాము. ఇప్పుడైతే అన్నం పెట్టుకొని తినేస్తున్నాము. చాలా మంచిగా కుదిరిందండి ఎగ్ పులావ్. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో మా ఫుల్ వీడియోలు మొత్తం వైరల్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క వీడియోకి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలండి. అందరూ మాదిరికి బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఫ్యామిలీకి ఇవ్వండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. Thank you.